హాయ్ అండి, welcome to Home Food channel. అందరికీ నమస్కారం. ఈరోజు పూతరేకులు ఎలా చేసుకోవాలో ఇంట్లోనే ఈజీగా సింపుల్గా చూపిస్తాను రండి. ఫస్ట్ ప్యానం పెట్టుకుని జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు నెయ్యిలో వేయించుకుని, సీడ్స్ ఉంటాయి కదండి, గుమ్మడి గింజలు ఉన్న సీడ్స్ అన్నీ వేయించుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ తౌడు సేనా తీసుకుని మిక్సీ పట్టుకుంటున్నాము. ఇక్కడ మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాము. జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు కూడా మిక్సీ పట్టేసుకున్నాము కచ్చాబచ్చాగా. సీడ్స్ కూడా మిక్సీ పట్టేసుకుని ఈ రెండు కూడా కలిపేసుకున్నాము ఇందులోనే. చూసారా, ఇలా కచ్చాబచ్చాగానే పెట్టుకోవాలి. టేస్ట్ అయితే తినేటప్పుడు పలుకు పలుకుగా తగులుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ ఫ్రెష్గా చేసిన నెయ్యి, డ్రై ఫ్రూట్స్ పొడి, ఇలాచీ పౌడర్, పంచదార పొడి, ఇందులోనే ఇలాచీ పౌడర్ డ్రై ఫ్రూట్స్లో కలిపేసామండి. కలిపేసేసి పక్కన పెట్టుకున్నాను నేను. ఇక్కడ పూతరేకులు తెచ్చుకున్నాము. పూతరేకులు మార్నింగే చేసిమ్మంటే ఇచ్చేసారు. అది వీడియో అన్న తీయలేదు. ఈ పూతరేకులు అండి, చూసారా ఎలా ఉన్నాయో. ఒక ప్లేట్లో వాటర్ తీసుకుని క్లాత్ అందులో ముంచుకుని డిప్ చేసుకుని ఈ పూతరేకులకి ఇలా ఒత్తుకోవాలండి. తడి ఒత్తుకోవాలి. ఒక్కొక్క లేయర్లో పంచదార, నెయ్యి, ఇలాచీ పౌడరు, ఇందులోనే జీడిపప్పు, బాదం పప్పు, డ్రై ఫ్రూట్స్ పొడి వేసుకుని ఇంకో దాని మీద ఇంకో లేయర్ పెట్టుకుని ఇందులోనే మళ్ళీ తడిగా ఒత్తుకుని నెయ్యి వేసుకుని పంచదార, డ్రై ఫ్రూట్స్ పొడము వేసుకోవాలండి. ఇందులో ఇలాచీ పౌడర్ కలిపేసాను డ్రై ఫ్రూట్స్ పొడంలో, అందుకు మీకు అక్కడ ఉన్న ఇలాచీ పౌడర్ అన్నది వేస్తలేదు. ఇక్కడ ఇటు అటు కార్నర్స్కి తడుపుకుంటే ఇలా రోల్ చేసుకుంటూ ఉండాలండి. ఫస్ట్ టైం చేసాం కదా, ఫస్ట్ అది సరిగ్గా రాలేదు. నెక్స్ట్ టైం చేసింది సరిగ్గా వచ్చింది చూడండి. ఇక్కడ నెక్స్ట్ టైం చేసింది చూపిస్తున్నాను ఇక్కడ క్లియర్గాని. అన్నీ వేసేసుకున్న తర్వాత చక్కగా ఇటు అటు పోల్ చేసుకుని ఈ టేపుది ఈ టేపుది ఈ టేపుది కూడా పోల్ చేసుకుని ఇప్పుడు రోల్ చేసుకోవాలండి. ఇలా తడిగుడ్డతో అన్నది ఒత్తుకోవడం అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. లేకపోతే పూతరేకు అన్నది విడిపోతుంది, అతుక్కోదు కూడాని. ఇలా జాయిగా రోల్ చేసుకోవాలండి. చాలా ఈజీగా మన ఇంట్లోనే పూతరేకులు అనేవి చేసేసుకోవచ్చు. రేకులు తెచ్చుకుని ఇలా పూతరేకులు అనేవి చేసుకోవచ్చు అండి. మీరు ఇంట్లో తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పండి. పిల్లలకి ఇస్తే చాలా హెల్దీ ఫుడ్ అండి. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to Home Food channel అండి. ఒకసారి ఈ పూతరేకులు ట్రై చేయడం అన్నది మర్చిపోకండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి, చేసి చూపిస్తాను.